విద్యాశాఖ ఉపాధ్యాయులచే డాక్టర్ మద్దెల శివకుమార్ కు ఘనమైన సత్కారం, అభినందన. బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ మద్దెల శివకుమార్ ఉపాధ్యాయ లోకానికే గర్వకారణం. కొత్తగూడెం మండల విద్యాశాఖ అధికారి బానోతు జుమ్కీలాల్ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా వృత్తిలో విశిష్టమైన సేవలందిస్తూ తన స్వంత వ్యయ ప్రయాసలతో పాఠశాల అభివృద్ధికి మరియు విద్యార్థుల అభివృద్ధికి నిరంతరం పాటుపడుతూ కవిగా, రచయితగా, గాయకుడిగా, సమాజ సేవకుడిగా అన్ని రంగాల్లో బహుముఖ ప్రజ్ఞను కనబరుస్తూ అందరికంటే నిరంతరం సామాజిక సేవల్లో ముందంజలో ఉంటూ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుతో పాటు జాతీయ అవార్డును, ఎన్నో రాష్ట్ర స్థాయి అవార్డులను పొందడమే కాక ఇటీవల రెండు అమెరికన్ యూనివర్సిటీల ద్వారా ప్రతిష్టాత్మక డాక్టరేట్ అవార్డును పొందిన మద్దెల శివకుమార్ ఉపాధ్యాయ లోకానికి, మన తెలంగాణకే గర్వకారణమని కొత్తగూడెం మండల విద్యాశాఖ అధికారి బానోతు జుమ్కీలాల్ ఉద్ఘాటించారు. సింగరేణి బాలికల ఉన్నత పాఠశాలలో గత ఐదు రోజులుగా జరుగుతున్న ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎన్రిచ్మెంట్ కోర్సు ముగింపు రోజున ఇటీవల గౌరవ డాక్టరేట్ స్వీకరించిన ప్రభుత్వ ప్రధానోపాధ్యాయుడు మద్దెల శివకుమార్ను పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సత్కరించి అభినందించారు. సన్మాన గ్రహీత డాక్టర్ మద్దెల శివకుమార్ స్పందిస్తూ గత ముప్పై సంవత్సరాలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు మదర్ తెరిసా జీవితాల త్యాగాల స్ఫూర్తిగా తీసుకొని మరియు ఇతర మహాపురుషుల జీవితాల త్యాగాల స్ఫూర్తిగా తీసుకొని ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి సొంత డబ్బులు ఖర్చు పెడుతూ స్వప్రయోజనం ఆశించకుండా సామాజిక ప్రయోజనం కోసం, సామాజిక చైతన్యం కోసం పేబ్యాక్ టు the సొసైటీకి కట్టుబడి పనిచేస్తున్నానని, విద్యారంగంలో కూడా మండల లిటరసీ ఆర్గనైజింగ్ ఎమ్మెల్యేగా పలు నిరంతర విద్యా కేంద్రాల స్థాపనలోనూ, మండల రీసోర్స్ పర్సన్, ఎంఆర్పి ఉపాధ్యాయ సంఘాల జేఏసీ కన్వీనర్గా అక్షరాస్యత అభివృద్ధితోనే పాఠశాలకు మౌలిక సదుపాయాలు కల్పించడంలోనూ, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంలోనూ, ఉపాధ్యాయ సంఘాల మధ్య సమన్వయానికి సాధించడంలోనూ ఎంతో కృషి చేశానని, ఆ విశిష్ట సేవలకు గుర్తించి ప్రఖ్యాత అమెరికన్ యూనివర్సిటీలు గౌరవ డాక్టరేట్ను అందించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని, దానిని గుర్తించి స్పందించి ఈనాడు నా మాతృశాఖ విద్యాశాఖ వారిచే, నా తోటి ఉపాధ్యాయులు అందరిచే ఈ సత్కారాన్ని అభినందనకు అభినందించడం ఎంతో గర్వంగా భావిస్తున్నానని అందరి హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. తొలుత ప్రముఖ కళాకారుడు అపర బాలు తల్లి శంకర్, మద్దెల శివకుమార్లు ఆలపించిన ప్రత్యేక గీతాలు అందరినీ ఎంతగానో అలరించాయి. అంతేగాక మద్దెల చేసిన మిమిక్రీ సమికులు అందరిచే చప్పట్లని కొట్టించింది. ఆద్యంతం ఆనందభరితంగా సాగిన ఈ ఆత్మీయ అభినందన కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి బానోత్ జుంకీలాల్, కోర్సు డైరెక్టర్ కుసుమ శ్రీనివాస్, జిల్లా విద్యాశాఖ సెక్టోరియల్ ఆఫీసర్ నాగ రాజశేఖర్ సైదులు, సతీష్, శ్రీమతి అన్నామణి, సింగరేణి బాలికల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు జిఎం ప్రభాకరరావు, అపర బాలు అల్లి శంకర్, ఉపాధ్యాయ నాయకులు కామ్రేడ్ ఎస్కే దస్తగిరి, గిరిజన నాయకులు లావుడియా సత్యనారాయణ, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం ఆర్గనైజేషన్ స్టీవెన్ లాజరస్, కోర్సును నడిపించిన ముఖ్యులు ఆనంద్, మోహన్, చంద్రు, పూల్ సింగ్ ఉపాధ్యాయులు శిరీష, ప్రవీణ, కృష్ణవేణి, సత్యవతి, రాజేశ్వరి, శ్రీనివాస్, సుబ్బారావు, సి ఆర్ పి రమేష్, చరణ్ తదితరులు పాల్గొన్నారు.